Andhra Ooty News స్వాగతం.
చాలా ఆధునికమైన.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జిఓ నెంబర్ మూడు రిజర్వేషన్కు చట్టబద్ధత చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు తొమ్మిదిన ప్రకటన చేయాలని మాజీ ఎంపీ, ఆదివాసీ అధికార రాష్ట్ర మంచ్ జాతీయ అధ్యక్షులు మీడియం బాబురావు డిమాండ్ చేశారు. పాడేరు పీఎంఆర్సీ సమావేశ మందిరంలో గురువారం ఆదివాసీ రాష్ట్ర సదస్సు నిర్వహించారు. ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు జిఓ నెంబర్ మూడు పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చినట్లు బాబురావు గుర్తు చేశారు. ముందుగా ఆదివాసీ రాష్ట్ర సదస్సులో ఆదివాసీ ప్రాంత సమగ్ర అభివృద్ధి సవాళ్లపై చర్చ జరిపారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన మీడియం బాబురావు మాట్లాడుతూ ఆగస్టు తొమ్మిదిన ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జిఓ నెంబర్ మూడు చట్టబద్ధత చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటన చేయాలన్నారు. ఆదివాసీలకు స్పెషల్ డేసీ ప్రకటన చేయాలని, పోలవరం వరద బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడు సాగిన ధర్మన్న పడాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆదివాసీ అధికార రాష్ట్ర మంచి జాతీయ కార్యవర్గ సభ్యులు పి అప్పల్ నర్సా, గిరిజన ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోరబాబు సత్యనారాయణ, ఆదివాసీ గిరిజన సంఘం ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర, జిల్లా కార్యదర్శి పొద్దు బలదేవ్, బోనంగి చిన్నయ్య పడాల్, పాంగి శ్రీను, మర్రి చిట్టిబాబు, చిన్నం నాయుడు, జీవన్ కృష్ణ, కార్తీక్, నరసయ్య, పాలికి లక్కు, సుందరంరావు, కుమారి, ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదివాసీ గిరిజన సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ఒక సదస్సుని పాడేరులో నిర్వహించింది. ఈ సదస్సులో ప్రభుత్వం ముందు ముఖ్యంగా రెండు డిమాండ్లు పెట్టదలుచుకుంది. ఒకటి, గత ప్రభుత్వ కాలంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో జిఓ నెంబర్ మూడుని సుప్రీంకోర్టు కొట్టేసింది. దాని తర్వాత తగిన రిక్రూట్మెంట్లు ఏమీ జరగలేదు. నూటికి నూరు శాతం రిజర్వేషన్ చెల్లదనేటువంటి ఈ జీవో కొట్టివేత వ్యతిరేకంగా మా సంఘాలతో సహా ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం కూడా రివ్యూ పిటిషన్ వేసింది. ఆ రివ్యూ పిటిషన్ కూడా పక్కన అబైన్స్లో పెట్టడం జరిగింది. ఏమైనా జిఓ నెంబర్ త్రీ వలన చదువుకున్నటువంటి నిరుద్యోగులైనటువంటి ఆదివాసీ బిడ్డలకి ఉద్యోగ కల్పనకి చాలా ఉపయోగపడేది. దానివలన ఆ ఉపయోగం ఉన్నా నూటికి నూరు శాతం చెల్లదనే ప్లీతో దాన్ని కొట్టేయడం దారుణం. కాబట్టి దాన్ని పునరుద్ధరించడం కోసం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రయత్నం అది రివ్యూ పిటిషన్ అయితే వేసింది, కానీ దాని మీద పట్టుపట్టలేదు, ఏ చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం తన ఎన్నికల వాగ్దానం కూడా జిఓ నెంబర్ త్రీని పునరుద్ధరించడానికి నేను కృషి చేస్తానని చెప్పి చెప్పింది. అందువల్ల మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పటికే మూడు సార్లు మీ కేబినెట్ సమావేశం జరిగింది. ముఖ్యంగా గిరిజన శాఖను కూడా రివ్యూ చేశారు, చాలా సంతోషం. అయితే రేపు ఆదివాసీ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆగస్టు తొమ్మిది అనేటువంటి రేపటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జిఓ నెంబర్ త్రీని పునరుద్ధరించడానికి కావాల్సినటువంటి చర్యలు చేపట్టాలని, స్పెషల్ డిఎస్సిని డిక్లేర్ చేయాలని చెప్పేసి మేము తీర్మానించడం అనేటువంటి జరిగింది. అట్లానే పోలవరంలో గిరిజనులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆగస్టు వచ్చిందంటే వరదలు, చాలా పునరావాసం పూర్తి కాలేదు. కాబట్టి తక్షణమే పోలవరంలో ఉండేటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వాటిని రాబట్టడం, ఇప్పుడు మునకకి గురవుతున్నటువంటి వాళ్ళు శాశ్వతమైనటువంటి నిర్వాసితులుగా మారేటువంటి కుటుంబాలని ఆదుకోవడానికి తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ మరొక తీర్మానం చేయడం జరిగింది. వీటి మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.